గుడ్ ఈవినింగ్ అండి. మొదటిసారిగా my hub ఛానల్కి విజిట్ చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్లో తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి సార్. ఇక్కడ చూడండి సార్, రాష్ట్రంలో పదివేల తొమ్మిది వందల యాభై నాలుగు ఉద్యోగాలు. సో రాష్ట్ర రెవెన్యూ శాఖలో కొత్తగా పదివేల తొమ్మిది వందల యాభై నాలుగు గ్రామ పాలన అధికారుల పోస్టులను గ్రీన్ సిగ్నల్ లభించింది. సో ఈ మేరకు ఆర్థిక శాఖ ఉత్తర్వులను జారీ చేసింది. సో మాజీ వీఆర్ఓలు, మాజీ వీఆర్ఏల నుంచి ఆప్షన్లు తీసుకొని ఈ యొక్క నియామకాలు చేపట్టనున్నారనేసి మనకు ఇప్పుడు బ్రేకింగ్ న్యూస్ రావడం జరిగింది. సో ఎవరైతే మాజీ విఆర్ఓలు, విఆర్ఏలు ఉన్నారో వాళ్ళ యొక్క ఆప్షన్లు తీసుకుని ఈ నియామకం చేపడతారంట. సో త్వరలోనే ప్రక్రియ మొదలు కానున్నది. ఇటీవల కేబినెట్ సమావేశంలో ఈ ఉద్యోగాల భర్తీకి ఆమోదం తెలిపిన విషయం తెలిసిందే అనేసి రావడం జరిగింది. దీనికి సంబంధించినటువంటి ఒక ఆర్థిక శాఖ, ఒక ఫైనాన్స్ డిపార్ట్మెంట్ నుంచి ఒక లెటర్ అయితే రావడం జరిగింది సార్. సో ఇక్కడ చూడొచ్చు సార్, ఫైనాన్స్ డిపార్ట్మెంట్ నుంచి the revenue department wide reference second read above has requested for the creation of ten thousand nine ten thousand nine fifty four village level officers appointed as the revenue department. ఇక్కడ చూడొచ్చు సార్, ఇక్కడ establishment the revenue department creation of ten thousand nine fifty four village level officers for the appointments in the revenue departments for the strengthening the village administrative. So taking a option from the ex V R O V R A designating ఇక్కడ చూసుకున్న theme them as the గ్రామ పాలనా officers the sanction order the issues అని ఇవ్వడం జరిగింది. ఎవరైతే మాజీ విఆర్ఓలు అండ్ విఆర్ఏ వ్యవస్థ ఏదైతే ఉన్నదో సో వారికే ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయండి. కొత్త పోస్టులకు సంబంధించినటువంటి ఇంకా అప్డేట్ ఏం రాలేదు. దీనికి సంబంధించినటువంటి అప్డేట్ ఏమైనా వస్తే మీకు తెలియపరుస్తాను my dear friends. ఇప్పటికైతే ఏదైతే మాజీ విఆర్ఓలు మారి మాజీ విఆర్ఏ ఉందో వారి నుంచే ఈ యొక్క ఆప్షన్లు తీసుకొని ఈ యొక్క నియామకాలు చేపట్టబోతున్నారనేసి ఫైనాన్స్ క్లియరెన్స్ కూడా రావడం జరిగింది. అదేవిధంగా ఈ బాధ్యతలను కూడా ఆ ఆఫీసర్లకు సంబంధించినటువంటి ఇవ్వడం జరిగింది సార్. దీనికి సంబంధించినటువంటి పూర్తిగా ఇన్ఫర్మేషన్ మనకు కొత్త వారిని నియమిస్తారా లేదా అన్న దాని మీద ఇప్పుడు ఏం లేదు. సో దీనికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ రాగానే మేము తెలియపరచడం జరుగుతుంది అనమాట. సో ప్రజెంట్ అయితే ఈ యొక్క రెవెన్యూ వ్యవస్థల్లో దాదాపుగా పదివేల తొమ్మిది వందల యాభై నాలుగు పోస్టుల్లో మనకు దీనికి సంబంధించినటువంటి కొత్త ఆఫీసర్ల నియామకం సంబంధించినటువంటి ఎటువంటి అప్డేట్ వచ్చినా కూడా నేను ఖచ్చితంగా మీకు తెలియపరుస్తాను సార్. సో ఎవరు కూడా నిరుత్సాహపడకుండా మీ యొక్క ప్రిపరేషన్ అనేది కంటిన్యూగా సాగించండి. సో మనకు రాబోయే ఆ రోజుల్లో so C M Revanth Reddy sir కూడా చెప్పడం జరిగింది. సో వరుసగా నోటిఫికేషన్ వస్తున్నాయి కాబట్టి మీరు సిద్ధంగా ఉండండి, మీ యొక్క ప్రిపరేషన్ అనేది కంటిన్యూగా ఉంచుకోండి. So group one, group two, group three and S I constable, D S C, J L M లాంటి పోస్టులు కూడా సో రాబోతున్నాయి అనేసి మనకు తెలియజేయడం జరిగింది. సో దీనికి సంబంధించినటువంటి మీ యొక్క ప్రిపరేషన్ అనేది ఏ స్థాయిలో ఉన్నదో ఇప్పుడు పరీక్షించుకోండి. సో కొంతమందికి group one, group two, group three miss అయింది. సో వాళ్ళు నిరుత్సాహంలో ఉన్నారు. సో మీరు ఆ డిసప్పాయింట్ చెందకుండా వచ్చే నోటిఫికేషన్లో ప్రిపేర్ అవ్వడం బెటర్ సార్. సో ఎందుకంటే మళ్ళీ ఎక్కువ స్థాయిలో పోస్టులు ఉండడం జరిగింది. సో ఏదో ఒక పోస్టులో మీరు ఉంటారనేసి సో కోరుకుంటున్నాను. అదేవిధంగా దీనికి సంబంధించినటువంటి కరెంట్ అఫైర్స్ అయినా సరే, సబ్జెక్ట్ వైజ్ ట్రిక్స్ అయినా సరే మా యొక్క యూట్యూబ్ ఛానల్ నుంచి మేము చెప్పడం జరుగుతుంది ఫ్రెండ్స్. సో దీనికి సంబంధించినటువంటి ఇదండి మనకు విఆర్ఓ, విఆర్విఏ, విఆర్ఓ ఈ రెండు కూడా ఏదైతే పాత వాళ్ళు ఉన్నారో వాళ్ళనే ఆప్షన్లు తీసుకున్నట్టుగా ఇక్కడ నియామకం చేపట్టనున్నారనేసి ప్రక్రియ అనేది తెలుస్తుంది అనమాట. సో ఇదండి మనకి ఈరోజు వచ్చినటువంటి అప్డేట్. సో ఇంకా మా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి my dear friends. Thank you friends, thank you one and all.